Neuro సైన్స్కి సక్సెస్కి ఒక రిలేషన్ గురించి ఒక రీసెర్చ్ జరిగినప్పుడు, neuroscience అంటే బ్రెయిన్ సంబంధించిన నాడీ వ్యవస్థ సంబంధించిన సైన్స్ neuroscience అంటారు. దాన్ని బద్దలుకొట్టి రిపేర్ చేసేవాడిని న్యూరో సర్జన్ అంటారు. బద్దలు కొట్టకుండా మందులు ఇచ్చేవాడిని న్యూరాలజిస్ట్ అంటారు. నా మాటల ద్వారా దాన్ని మార్పు చేర్పులు చేసేవాడిని సైకాలజిస్ట్ అంటారు. ఓకే, రీసెర్చ్ జరిగింది. ఒక గొప్ప అచీవర్స్ ఉన్నారు, ఒక ఇది ఉన్నారు. వాళ్ళకి ఎందుకు అంత ఉత్సాహం ఉంది, ఎందుకు బాగా నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఎందుకు వాళ్ళు ఉత్సాహం వరకలు పెరుగుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే, బాగా high achievers, బాగా సక్సెస్ఫుల్ పర్సన్స్, బాగా దూసిపోయే మోటివేట్ అయిన వాళ్ళు, బాగా చదువుకుంటున్న వాళ్ళు ఉంటే వాళ్ళు బ్లడ్లో డోపమైన్ అనే కెమికల్ ఎక్కువ ఉందని తెలిసిందనమాట. బ్రెయిన్ నుంచి dopamine అనే కెమికల్ వచ్చినప్పుడు హుషారుగా, ఉత్తేజంగా, బాగా లెర్నింగ్ నేర్చుకోవడం, బాగా పనులు చేయడం, మంచి ఎనర్జెటిక్ ఉండడం, మంచి మంచి గోల్స్ పెట్టుకోవడం జరుగుతుంది. సో dopamine అనేది ఎలా పెరుగుతుంది అంటే నీ ఆలోచన ధోరణి మార్చుకోవాలి, నీ ఫీలింగ్స్ మార్చుకోవాలి. పాజిటివ్ థింకింగ్ కావచ్చు, ప్రొయాక్టివ్ థింకింగ్ కావచ్చు, నువ్వు తినే ఫుడ్ విషయంలో కావచ్చు, చేసే ఎక్సర్సైజ్ విషయంలో కావచ్చు, వాకింగ్ విషయంలో కావచ్చు, నీ బాడీ తగిలే ఎండ విషయంలో కావచ్చు, నువ్వు చదివే పుస్తకాలు, మాట్లాడే తీరు, హుషారు, ఇవన్నీ కూడా నీలో డోపమైన్ను పెంచుతాయండి. నేను ఎంత హుషారుగా ఉన్నానో, నేను ఎంత ఉల్లాసంగా ఉన్నా, వీటిని ఫీలింగ్ గుడ్ అంటాం. ఈ ఫీలింగ్ గుడ్ కెమికల్ dopamine. నీకు బాగుండా బాగుందనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు మొక్కలు చూడడం, రంగు రుచి చిక్కదనం వచ్చేస్తుంది వాళ్ళకి. ఆ బాగుండడం నీకు ఉండాలంటే dopamine పెరగాలి. dopamine పెరగాలంటే నీ ఆలోచన ద్వారా మానబడాలి. మందుల ద్వారా dopamine పెంచడాన్ని సైకాట్రీ అంటారు. మూడ్ని మారిస్తే dopamine పెరుగుతుందనే దాన్ని సిబిటి are psychology అంటాం. Cognitive behaviour therapy, mood therapy. Mood మార్చ ఇలా పెట్టి కూర్చున్నారండి, ఓ నెలలు ఉండండి, మీ dopamine తగ్గిపోతుంది. మీరు ఇలాగే ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిప్రెషన్, యాంగ్జైటీ మరొకటి డిప్రెషన్, నేను కితకితలు పెట్టాను, నేను నవ్వించాను. నా క్లాసులో నవ్వు ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు కూడా నేను అందరిని నవ్విస్తుంటాను, ఫన్ ఎక్కువ ఉంటుంది. Entertainment, education, entertainment plus education, edutainment. ఒక ఆరు వారాలు నా క్లాసులకి అటెండ్ అయిన వాళ్ళు ముందు ఎలా ఉంటారు అని అంటారు, ఓ నెలల తర్వాత ఎలా ఉంటారు, వాళ్ళు నవ్వుతారు, నేను నవ్వుతారు, మాకు రంగు రుచితో బుగ్గలు బేబీ పింక్ వచ్చేస్తుంది. అందుకే ఈ నెల థెరపీలో జాయిన్ అయినట్టు మొట్టమొదట ఒక ఫోటో తీసుకోమని చెప్తాను నేను. నెలల తర్వాత మళ్ళా ఫోటో తీసుకోమని చెప్తాను. రెండు ఫోటోలు పక్క పక్కన పెట్టుకున్నా ఒకళ్ళు రంగు రుచి చిక్కదనం వచ్చేస్తుంది, బొగ్గలు బేబీ పింక్ వచ్చేస్తుంది, బొగ్గలకి వెళ్ళాలనిపిస్తుంది.
సో neuroscience లో dopamine ఉన్నవాళ్ళు high achievers అనమాట. హై అచీవర్స్కు dopamine ఎక్కువ ఉంటుంది. dopamine పెంచుకునే మార్గాలు నేను గతంలో కూడా చెప్పాను. అది మీరు ఫిజికల్ యాక్టివిటీ ద్వారా, మంచి సరైన తిండి ద్వారా, మంచి మూడ్ ద్వారా, పాజిటివ్ థింకింగ్ ద్వారా, ఎంథ్యూజియాజం ద్వారా, ఎప్పుడు హుషారుగా ఎనర్జెటిక్ ఉండడం ద్వారా dopamine పెరుగుతుంది. వాళ్ళు చాలా ఎనర్జెటిక్ ఉంటారు, భలే భలే పనులు చేయగలుగుతారు, భలే భలే ఊహలు వస్తుంటాయి వాళ్ళకి, భలే భలే బాగా చదవగలుగుతారు, ఈజీగా గ్రాస్ప్ చేస్తారండి బ్రెయిన్లో. That's all. So సక్సెస్లో neuroscience అచీవర్స్కి మధ్య రీసెర్చ్ చేసినప్పుడు dopamine ఎక్కువ ఉందని గమనించారు. మీరు పెంచుకోండి ముందులే మంచి కళ్ళ ముందు ముందుగా. డాక్టర్ క్రాంతి గారు నమస్తే.